కరెంటు కూడా మీరు పెట్టుకోవాలి. ఆ 24 మందికి ఇమీడియట్గా ఇమ్మంటాను. ఇంకో పక్క ఎస్సీలకు, ఎస్టీలకు మొత్తం 2 కిలోవాట్లు 240 యూనిట్లు ఉత్పత్తి చేయడానికి ఇమ్మీడియట్గా సోలార్ ప్యానల్స్ పెట్టిస్తాం. మీరు డే టైం కానీ కరెంట్ వస్తే గ్రిడ్కి ఇవ్వండి, మళ్ళా రాత్రి మీరు వాడుకోండి. ఒకవేళ మీరు ఉత్పత్తి చేసిన కరెంట్ ఎక్కువ ఉండి వాడుకున్న కరెంటు తక్కువైతే మీకు డబ్బులు ఇచ్చే మార్గం చూపిస్తా. బీసీలు ఉన్నారు, మీకు ప్రత్యేకంగా 78,000 రూపాయలు 3 కిలోవాట్ల వరకు కరెంటు సబ్సిడీ ఇస్తాం. ఇంకొక 20,000 అంటే 98,000 రూపాయలు సబ్సిడీ ఇస్తాం. మీరు కరెంటు ఉత్పత్తి చేసుకుంటే రేపు రాబోయే రోజుల్లో కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితి లేదు. ఇది కూడా మీరు ఆలోచించుకోవాలి. అదే మరి అగ్రవర్ణాలు ఉన్నారు, మీరు కూడా ముందుకు రండి. ఈ స్కీమ్లో మీకు కూడా ఇస్తాం. 78,000 రూపాయలు 3 కిలోవాట్ల వరకు ఉచితంగా సబ్సిడీ ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. అంటే మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే, ఒకప్పుడు కరెంటు ఎక్కడ ఉత్పత్తి అవుతుందో తెలియని పరిస్థితి నుంచి మీ ఇంటి దగ్గరనే కరెంటు తయారు చేసుకుని మీరు వాడుకుని మిగిలిన కరెంటు ఇచ్చే పరిస్థితి వస్తుంది. మీ పొలాల్లో వాడుకోవచ్చు. రాజధాని కాబట్టి ఇక్కడ వ్యవసాయం తక్కువ వస్తుందేమో కానీ పొలాల్లో కూడా వాడుకోవచ్చు. మీ కార్లన్నీ కూడా ఎలక్ట్రికల్ ఛార్జ్ చేసుకోవచ్చు. అంటే పెట్రోల్ కూడా కొట్టుకునే పరిస్థితి లేదు రాబోయే రోజుల్లో. స్కూటర్కి ఈవీ పెట్టుకుంటే స్కూటర్ కూడా ఛార్జ్ చేసుకోవచ్చు, ఆటోలకు ఛార్జ్ చేసుకోవచ్చు. రెండు లాభాలు: పొల్యూషన్ ఉండదు, కాలుష్యం ఉండదు, ఖర్చు ఉండదు. అలాంటి వినూత్నమైన ఆలోచనలో మీరు ముందుకు పోవాలి.